Upasana Konidela your life అనే షోని మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. రీసెంట్గా ఈ షోకి రష్మిక గెస్ట్గా ఎంటర్ అయ్యి పలు రకాల పోషకాల వంటలను పరిచయం చేస్తూ ఉన్నారు. తాజాగా చికెన్ పుట్టు కర్రీ అనే వంటకాన్ని తయారు చేసి ఉపాసనకి రుచి చూపించారు రష్మిక. ఇదిలా ఉంటే ఈ వీడియోలో రష్మిక తన సామాజిక వర్గం గురించి మాట్లాడారు. తాను కోర్గి అనే సామాజిక వర్గానికి చెందిన అమ్మాయినంటూ రష్మిక చెప్పుకొచ్చారు. కోడిని కోర్గి భాషలో కోలి అంటారని చెప్పే క్రమంలో రష్మిక తన సామాజిక వర్గం గురించి ప్రస్తావించింది. దీంతో ఉపాసన కోర్గి సామాజిక వర్గానికి చెందిన వారు పంది మాంసం ఎక్కువగా తింటారు కదా అని ప్రశ్నించింది. దానికి రష్మిక అవునంటూ సమాధానమిచ్చింది. పంది మాంసం తన సాంప్రదాయ వంటకమని, నిప్పులపైన కాల్చి తింటామని, నిజానికి పంది మాంసం వైన్తో చాలా చేస్తామని అన్నారు రష్మిక. వైన్ని ఇంట్లోనే తాము తయారు చేసుకుంటామని, ప్రతి కోర్గి ఇంట్లో పడుకునే ముందు రెండు కప్పులు లేదా రెండు పెగ్లు వైన్ తాగుతారని, దానివల్ల నిద్ర బాగా పడుతుందని, అలానే గుండెకు ఎంతో మంచిదంటూ చెప్పుకొచ్చారు. రష్మిక కోడగు జిల్లాలో ఉన్న విరాజ్పేట్ పట్టణంలో పుట్టారు. ఈ జిల్లాలో కోర్గి వర్గానికి చెందిన ప్రజలు జీవిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలకు ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి. వీరి ఇంట్లో ఎలాంటి వేడుకలు జరిగినా పంది మాంసం, వైన్ ఉండాల్సిందేనట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.